క్షేమమునివ్వగలిగిన దేవా, సమాధానముతో మమ్ములను మా కుటుంబాలను బలపరచగలిగిన దేవా, నీకే వందనాలు తండ్రి. ప్రభువా, నీవే మాకు ఆలోచన చెప్తానని, ఆ ఆలోచన సదాకాలము నిలుస్తుందని మీరు మాట్లాడినందుకు వందనాలయ్యా. ప్రభువా, లైవ్లో ఏకీభవిస్తున్న బిడ్డలు, వాగ్దానం వింటున్న బిడ్డలు అనేక మంది శోధనలతో బాధపడుతున్నాం తండ్రి. రోగాలతో, సమస్యలతో, ఇబ్బందులతో, అనేక రకాలైన కృంగిన స్థితిలో బాధపడుతున్నామయ్యా. మా నిందలను దీవెనగా మార్చండి, మా అవమానాలను ఆశీర్వాదకరంగా మార్చండి, మా కన్నిటిని ఆనందంగా మార్చండి, మా వేదనను సంతోషంగా మార్చమని వేడుకుంటున్నా ప్రభువా. అనేక ఇబ్బందులతో బాధపడుతున్నారు, అప్పుల సమస్యలతో, అనారోగ్య పరిస్థితులతో, కుటుంబ వేదలతో, వ్యాపారంలో వృద్ధి లేక, జాబులు చేయలేక ఎన్నో రకాలుగా కృంగిపోతున్న ప్రతి ఒక్కరికి కూడా విడుదల కలుగు చేయండి. మరొక నెలని మా అందరికీ మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు ప్రభువా. బలముతో, నెమ్మదితో, సమాధానముతో, కృపతో నీ బిడ్డలను లేవనెత్తమని వేడుకుంటున్నాము తండ్రి. ప్రతిరోజు వాగ్దానం ద్వారా మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రములు ప్రభువా. నీ వాక్యము మాకు జీవపు ఊట. మనుషుడు రొట్టె వల్ల కాదు కానీ నీ నోటి మాట వల్లే బ్రతుకుతాడన్నట్లుగా ప్రభువా ప్రతిరోజు మమ్మల్ని బలపరుస్తున్నందుకు స్తోత్రములు తండ్రి. నీ బిడ్డలుగా చేస్తున్న ప్రతి ప్రార్థనను కూడా అంగీకరించి గొప్ప కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, అద్భుతకరమైన కార్యాలు, మేలైన కార్యాలు మా అందరి బ్రతుకులో కలుగు చేసి స్థిరపరిచి కృప చూపి ఆదరణ మా అందరికీ కూడా మీరు దయచేయండి ప్రభువా. ఈరోజు మేము చేస్తున్న ప్రతి ప్రార్థన మరొక వాగ్దానం వినేంత వరకు కూడా నీ కృపను మీరు కలుగు చేయండి తండ్రి. అలాగే అనుదిన వాగ్దానంలో ఏకీభవిస్తున్న ప్రతి కుటుంబాలు, కామెంట్ పెడుతున్న ప్రతి కుటుంబాలు ప్రభువా వారిని దీవించండి. పరిచర్యకి సహకారులుగా ఉంటున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. మందిర నిర్మాణాల కొరకు ప్రభువా మీ సహాయమును మీరు అనుగ్రహించి స్థిరపరిచి కృప దయచేసి దీవించమని మా ప్రియ రక్షకుడైన యేసు నామములో అడుగు.